శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పటికీ ఆ జీవ సమాధి నుండి రామనామం వినబడుతూనే ఉంది. భగవంతుడికి కోటి నామాలు ఉన్నా కూడా అందులో అత్యంత ప్రభావం కలిగిన నామం రెండే. ఒకటి కృష్ణనామం, రెండవది రామనామం. కృష్ణనామం ప్రాయశ్చిత్త నామం. ఒక వ్యక్తి కోటి రూపాయలు ఖర్చు చేసి యజ్ఞయాగాదులు చేయించినా కూడా, మనకు వాజపేయం లాంటి యజ్ఞయాగాదులు చేసినా కూడా, ఆ యజ్ఞయాగాదులు చేయించిన ఋత్విక్కులే చివరన 12 సార్లు కృష్ణనామాన్ని జపించమంటూ కృష్ణానుస్మరణం అంటూ కృష్ణ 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 అని మన చేత కృష్ణనామాన్ని జపింపజేస్తారు. ఎందుకు అంటే అన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసి యజ్ఞయాగాదులు చేసినా ఆ యజ్ఞయాగాదులలో ఏదో లోపం జరుగుతుంది. మంత్రలోపమో, ద్రవ్యలోపమో, శ్రద్ధాలోపమో, లేక భక్తి లోపమో, ఇలా ఎన్నో రకాలు. ఉదాహరణకు అవిస్సును అగ్నిలో సమర్పించేటప్పుడు విష్ణవే స్వాహ అంటూ స్వాహాకారంతో సమర్పించేటప్పుడు ఆ స్వాహాకారం పలికినప్పుడు దాంతోపాటు అవిస్సు అగ్నిలో పడాలి. అలా పడకపోతే అది ఒక లోపం. అలా యజ్ఞయాగాదులలో ఎన్నో లోపాలు జరుగుతూ ఉంటాయి. ఈ లోపాలన్నీ కూడా నివృత్తి పొందడం కోసం యజ్ఞయాగాదులు చివరన ప్రాయశ్చిత్త హోమం అని ఒకటి చేపిస్తారు. ఆ ప్రాయశ్చిత్త హోమం కూడా లోపం లేకుండా జరగదు. ఆ ప్రాయశ్చిత్త హోమం కూడా లోపంతోనే జరుగుతుంది. కాబట్టి ఋషులు చివరకు రెండు చేతులు జోడించి ఈ యజ్ఞయాగాదులలో లోపం లేకుండా చేయలేము అని చివరకు ఆ యజ్ఞయాగాదులు కూడా నామాన్నే ఆశ్రయిస్తాయి. అందుకే యజ్ఞయాగాదులు పూర్తయిన తరువాత ఋత్విక్కులు మన చేత 12 సార్లు కృష్ణనామాన్ని జపింపచేస్తారు. అలా కృష్ణనామం ప్రాయశ్చిత్తనామం. అలాగే కోటి నామాలు భగవంతుడికి ఉన్నా కూడా రామనామం తారకనామం. ఒక వ్యక్తి ఎన్ని పాపాలు చేసినా, తన జీవితకాలం అంతా కూడా పాపాలే చేస్తూ జీవించినా ఆఖర క్షణాన రామనామాన్ని పలికినప్పుడు ఆ పాపమన్నీ కూడా దగ్ధమైపోతుంది. ఈ జనన మరణ సంసార సాగరం నుంచి గట్టెక్కించే నామం రామనామం. రామనామం గురించి చెప్పడానికి బ్రహ్మకు కూడా సాధ్యం కాదు. అంతటి మహిమాన్వితమైన నామం రామనామం. అలాంటి రామనామం తారకనామం. ఇలా భగవంతుడి యొక్క నామాన్ని ఈ భూమిపై ప్రచారం చేయడం కోసం ఎందరో మహానుభావులు అవతరించారు.
త్యాగరాజస్వామి వారు, పురంధరదాసుల వారు, రామదాసుల వారు, అదేవిధంగా శ్యామశాస్త్రుల వారు, అదేవిధంగా అన్నమాచార్యులు వంటి ఎందరో మహానుభావులు ఈ భూమిపై అవతరించి భగవన్నామం యొక్క ప్రభావాన్ని అందరికీ ప్రచారం చేశారు. అందులో భాగంగా ఎవరిని స్మరించినంత మాత్రం చేత మనకు నామభక్తి కలుగుతుందో, యశస్మరణ మాత్రేన నామభక్తి ప్రజాయతే అని ఎవరిని స్మరించినంత మాత్రం చేత మనకు రామనామం భక్తి కలుగుతుందో, భగవన్నామం యొక్క భక్తి కలుగుతుందో, అటువంటి మహానుభావులు కారణజన్ములు కంచిపీఠాన్ని అధిరోహించిన 59వ జగద్గురువులు శ్రీ శ్రీ భగవన్నామ బోధేంద్ర సరస్వతి స్వామివారు. ఈ భగవన్నామ బోధేంద్ర సరస్వతి స్వామివారు కారణజన్ములు. తాను చిన్నతనం నుంచి కూడా భగవన్నామాన్ని స్మరిస్తూ ఉండేవారట. దాంతో తల్లిదండ్రులు చిన్నతనంలోనే kanchi పీఠానికి ఈ భగవన్నామ బోధేంద్ర సరస్వతి స్వామివారిని అప్పగించారు. kanchi పీఠానికి 59వ జగద్గురువులుగా పీఠాన్ని అధిరోహించారు. అప్పటి నుండి కూడా గ్రామం గ్రామాన వెళ్ళి, ఇంటింటా వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా రామనామ ప్రభావ శక్తిని ప్రచారం చేస్తూ అందరిలో కూడా రామభక్తిని నింపారు. అలా వారు యాత్రగా వెళ్తూ ఉండగా ఒక గ్రామంలో ఒక బస చేసి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఒక దంపతులు ఆ భగవన్నామ బోధేంద్ర సరస్వతి స్వామి వారి దగ్గరకు వచ్చి, స్వామి మీరు ఈరోజు మా ఇంటికి భిక్షకు రావాలి అంటే, భిక్షకు రావాలి అంటే భోజనానికి రావాలి అని అర్థం. మీరు మా యొక్క ఇంటికి వచ్చి మేము ఇచ్చిన భిక్షను స్వీకరించాలి అని వేడుకోగా ఆ భగవన్నామ బోధేంద్ర సరస్వతి స్వామివారు వారింటికి వెళ్తారు. వారు అత్యంత వినయంతో స్వామివారిని సేవించి కూర్చోబెట్టి విస్తరాకులో వివిధ వంటకాలను వడ్డించి వినయంతో నిల్చున్నారు. భగవన్నామ బోధేంద్ర సరస్వతి స్వామివారు ఆ భిక్షను స్వీకరిస్తూ ఉండగా పక్కనే ఒక పిల్లవాడు నిలబడి సైగ చేస్తూ ఉన్నాడు. ఇది బాగా ఉంటుంది తిను అని, మరియు నాకు కొద్దిగా ఇస్తావా అంటూ సైగలు చేసుకుంటూ ఒక చిన్న పిల్లవాడు నిలబడి ఉన్నాడు. భగవన్నామ బోధేంద్ర సరస్వతి స్వామివారు ఆ దంపతులను చూసి, ఈ పిల్లవాడు ఎవరు, వచ్చినప్పటి నుంచి నన్ను చూసి సైగ చేస్తూ ఉన్నాడు, ఎందుకు మాట్లాడలేడు అని అడగగానే ఆ దంపతులు ఇలా అంటున్నారు, ఇతను ఈ పిల్లవాడు మా కుమారుడు స్వామి, పుట్టుకతో మోగవాడు, మాట్లాడలేడు, అందుకే మిమ్మల్ని చూసి తినండి స్వామి అని సైగ చేస్తూ ఉన్నాడు, మీరు భిక్షను స్వీకరించండి స్వామి అని అనగానే ఆ బోధేంద్ర సరస్వతి స్వామివారు భిక్షను సగంలోనే ఆపి బయటకు వచ్చి అరుగుపైన కూర్చొని ఏడుస్తూ ఉన్నారట.
స్వామివారి హృదయం అంతా ఆర్ద్రత కలిగిన హృదయం, కరుణతో నిండిన హృదయం కదా స్వామివారిది. స్వామి చింతిస్తూ ఇలా ఏడుస్తున్నారట. అత్యంత దుర్లభమైన మానవ జన్మ కలగడమే భాగ్యం, జంతువునాం నరజన్మ దుర్లభం అంటారు కదా. అలాంటి నరజన్మ కలిగి కూడా మాట్లాడలేక మూగవాడిగా పుట్టాడే ఈ పిల్లవాడు. ఒక్కసారి రామ అని తన నాలుకతో కృష్ణ అని పలికితే చాలే, తన యొక్క జన్మ ధన్యమైపోతుందే. అలా పలకడానికి వీలులేని జన్మలో ఈ పిల్లవాడు బాధపడుతున్నాడే అని అలా ఏడుస్తూ బోధేంద్ర స్వామివారు బాధపడుతున్నారట. అలా ఏడుస్తూ ఉండగా ఉన్నట్టుండి లోపల కృష్ణ గోవింద రామ అంటూ భగవన్నామ సంకీర్తన వినబడుతూ ఉంది. వెంటనే తల్లిదండ్రులకు ఆశ్చర్యపడి ఇంట్లోకి వెళ్ళి చూస్తే ఆ పిల్లవాడు అద్భుతమైన భగవన్నామ సంకీర్తనము చేస్తూ ఉన్నాడు. ఎలా ఆ పిల్లవాడికి మాట కలిగింది, భగవన్నామంలో రుచి కలిగింది అంటే ఆ బోధేంద్ర సరస్వతి స్వామివారు స్వీకరించిన భిక్ష సగంలోనే వదిలేసి వెళ్ళాడు కదా బయట. ఆ పిల్లవాడు ఆ స్వామివారు తిన్న పదార్థాలను కూర్చొని తింటున్నాడట. స్వామివారు విడిచిన ఆ ఉచ్చిష్టాన్ని పిల్లవాడు తినగానే ఆ పిల్లవాడికి భగవన్నామంలో రుచి కలిగి భగవన్నామ సంకీర్తనము చేస్తూ ఉన్నారట. ఎస్ఎస్ స్మరణ మాత్రేన నామభక్తి ప్రజాయతే అని అన్నాం కదా. ఆయనను స్మరించినంత మాత్రం చేత, ఆయనకు నమస్కరించినంత మాత్రం చేత భగవన్నామంలో రుచి కలిగి భగవన్నామం ప్రాప్తిస్తుందట. అలాంటి బోధేంద్ర సరస్వతి స్వామివారు ఊరూరా వెళ్తూ ఇంటింటా వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా రామనామాన్ని ప్రచారం చేస్తూ ఉన్నారట. అలా కుంభకోణం దగ్గర గోవిందపురం అనే గ్రామంలో సంచరిస్తూ ఉండగా ఆ కావేరీ తీరాన ఉన్న ఆ వాతావరణం యొక్క అందానికి ఆనందించి ఆ కావేరీ తీరానే ఆయన జీవసమాధిలోకి పోయారు. అలా జీవసమాధి అయ్యి అక్కడే ప్రతిరోజు కూడా ఆ జీవసమాధి నుంచి రామనామం వినబడుతూ ఉండేదట నిరంతరం. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఆ బోధేంద్ర సరస్వతి స్వామివారి జీవసమాధి కనుమరుగైపోయింది. తరువాత కాలంలో kanchi పీఠాధిపతిలోనే ఒక మహానుభావులు అదే ప్రాంతంలో సంచరిస్తూ ఉండగా ఒకచోట రామనామం యొక్క శబ్దం వినబడుతూ ఉంది. ఈ రామనామ శబ్దం ఎక్కడ వినబడుతూ ఉంది అని ఆయన తన యొక్క తపశ్శక్తితో కనిపెట్టి ఇక్కడ Bagavannama Bhodendra Saraswati స్వామివారి యొక్క జీవసమాధి ఉంది అని కనుగొని అక్కడ ఒక బృందావనాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికీ ఆ బృందావనంలో అంటే ఆ జీవ సమాధిలో Bagavannama Bhodendra Saraswati స్వామివారు చేస్తున్న రామనామ జపం వినబడుతూ ఉంది. రాత్రిపూట అక్కడ బస చేసినట్లయితే తెల్లవారుజామున ఆ రామనామ జపం స్పష్టంగా వినబడుతుందట.
అలాంటి భగవన్నామ బోధేంద్ర సరస్వతి స్వామివారి జీవసమాధి కుంభకోణం దగ్గరలో గోవిందపురం అనే గ్రామంలో కావేరి తీరాన వెలసి ఉంది. అటువంటి అద్భుత క్షేత్రాన్ని అందరూ కూడా దర్శించండి. ఈ భగవన్నామ బోధేంద్ర సరస్వతి స్వామివారి నామ జప ప్రభావంతో అక్కడ అద్భుతమైన పాండురంగ స్వామివారి గుడి, అదేవిధంగా కొన్ని వేల గోవులతో వేద భూమితో ప్రకాశిస్తూ ఉంది. అటువంటి పాండురంగ స్వామి వారి అద్భుత క్షేత్రం గురించి, గోశాల గురించి, అదేవిధంగా వేదభూమి గురించి మరొక భాగంలో తెలుసుకుందాం. అటువంటి భగవన్నామంలో ఉన్న రుచిని అందరిలో కలిగించి భజన సంప్రదాయానికి ముఖ్య కారకులైనటువంటి భగవన్నామ బోధేంద్ర సరస్వతి స్వామివారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ మనందరికీ కూడా అటువంటి నామరుచి కలిగించమని వారి పాదపద్మాలకు నమస్కరించుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీ గురుభ్యో నమః.